ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో రాబోయే 3 నెలలు అంటే ఏంటంటే, శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారిపోతున్నాడు. ఎప్పుడు మారిపోతున్నాడు? మార్చి 29న మీనరాశిలోకి మారబోతున్నాడు. అంటే 3 నెలల కాలం ఉంది. ఈ 3 నెలల కాలంలో తప్పకుండా శని అందరికీ, ఒక రాశి కాదు అన్ని రాశులకి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు ఏలినాడు శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, లేకపోతే శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా తప్పకుండా మంచిగా చేస్తాడనమాట. ఏంటి అంటే ఎప్పుడు కూడా మనకు ఒక నాండు ఉంటుంది, శని వెళ్తా వెళ్తా మంచి ఫలితాలు ఇస్తాడు అని. అది ఎవరికి? అందరికీ. ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు ఖచ్చితంగా శని మంచి ఫలితాలే ఇస్తాడు. మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇంట్లో కూర్చుని ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా, కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా అంటే తప్పకుండా ఆస్ట్రాలజీ అనేది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. డ్రీమర్స్కే, ఒక కళ ఉన్న వాళ్ళకే, నా జీవితం మార్చుకోవాలి, నేను ఎలా అయినా సరే ఇలా ఉండాలి, నా లైఫ్లో చేంజ్ కావాలి అంటే అని ఎక్కువగా ఎవరైతే ఆరాటపడతారో, ఎవరైతే దానికోసం నిరంతరం కష్టపడతారో, ఎక్కువ శాతం కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏం వచ్చినా సరే పట్టించుకోకుండా లేచిన కాడి నుంచి పడుకునే వరకు పోరాడతాడో వాళ్ళందరికీ కూడా ఆస్ట్రాలజీ పనిచేస్తుంది. ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఏమీ చేయకుండా నాకు ఎక్కడి నుంచో పైనుంచి అదృష్టం పడిపోవాలన్న వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదు ఖచ్చితంగా. అలా ఉండే వాళ్ళందరికీ, డైలీ లైఫ్లో పోరాటం చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని ఇంకా తప్పకుండా తన చేయూతను అందించి ఇంకా ఈ 3 నెలల కాలంలో మంచి చేస్తాడని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు ఉద్యోగం లేకపోవచ్చు, లేకపోతే పెళ్ళి కాలేదు, ఏదో మనసులో ఆశ ఉంది అది నెరవేరట్లేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, విదేశాలు వెళ్ళాలో, లేకపోతే ఏదైనా పని చేయాలో, కొత్తగా షాప్ పెట్టాలో, ఇలా ఏదో ఒక డ్రీమ్ అనేది ఉంది, అది అవ్వట్లేదు, దానికోసం బాగా నలుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా దానికోసం ఫైట్ చేస్తే శని ప్రభావం వల్ల తప్పకుండా ఆ డ్రీమ్ అనేది నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పిందే కదా, అందరూ చెప్తారు శని వెళ్తా వెళ్తా మంచి చేస్తాడని. అలాగే ఇప్పుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తా వెళ్తా అందరికీ తప్పకుండా మంచి చేస్తాడు. అయితే ఏమీ చేయకుండా మంచి చేయడు, ఇటు ప్రయత్నాలు చేయాలి, దైవారాధనలు కూడా చేయాలి. మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశ ప్రభావం మీ మీద పాజిటివ్గా ఉందో నెగిటివ్గా ఉందో చూసుకుంటూ ఆ దశకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి. మనం ఎప్పుడు కొన్ని దశలు అంతర్దశలు చెప్తాం. అంటే వీళ్ళకి మాత్రం చాలా వరకు ఆ మంచి అనేది కనిపించే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు కానీ, శనిలో గురువు లేదా గురువులో శని కానీ, రాహులో కేతువు, కేతువులో రాహు కానీ, శుక్రుడిలో శని లేదా శనిలో శుక్రుడు కానీ, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇప్పుడు నేను ఎంత బాగుందని చెప్పినా ఎంత సూపర్గా ఉందని చెప్పినా ఆ మంచి అనేది కనిపించదు అనమాట. ఈ దశలు కాకుండా, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహు దశలో ఉన్నా అంతర్దశలో ఉన్నా లైఫ్లో చాలా వరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. ఎవరికో ఎక్కడో అదృష్టవంతులకో 10% తప్ప 90% ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాహును భూతంగానే చూడాలి. రాహు చాలా చాలా డేంజరస్ ప్లానెట్టే. మీరు ఎవరు ఏమనుకున్నా సరే రాహు నాకు మంచి చేశాడు అని చెప్పుకుంటారు కొంతమంది, అది మంచి కాదు, అంతా ఒక చోటకు తీసుకొచ్చి మొత్తం ముంచేస్తాడనమాట. రాహు దశ కానీ రాహు అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఈ ప్రతి నిమిషం కూడా మనం లైఫ్ని చెక్ చేసుకోవాలి. అత్యాశకు పోయినా లేకపోతే ఏదో చేసేయాలనుకున్నా ఒక్కసారిగా తలకింద లైఫ్ అది లైఫ్. ఇది రాహు సబ్జెక్ట్ కాబట్టి పక్కన పెట్టాను. శని వరకు వచ్చేసరికి ఏంటంటే మీరు ఈ 3 నెలలు కూడా మీకు ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా కష్టపడండి, తప్పకుండా మేలే జరుగుతుంది. అయితే మన రాశిని బట్టి శని చూస్తున్న స్థానాల్లో ఇంకా ఎక్కువగా అది కనిపించే అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థానాలకే మంచి జరుగుతుంది అనేది కాదు, ఆ స్థానాలకి ఎక్కువ జరుగుతుంది. మిగతా ఆ స్థానాలకు సంబంధం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ మనసులో ఉన్నదానికి, మీరు జరగాలని కోరుకుంటున్న దానికి మీ ప్రయత్నం శని యొక్క అనుగ్రహం తోడవడం వలన ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక మనం మీ రాశిని బట్టి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక కర్కాటక రాశి వారికి ఏ విషయాల్లో మంచి డెవలప్మెంట్ ఉంటుందంటే కర్మస్థానం, 10వ స్థానం అంటే ఏంటంటే జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏదైతే జాబ్ చేస్తున్నారో మారడానికి, లేకపోతే అక్కడే ఏదైనా బెటర్మెంట్ కోసం ప్రయత్నించడం, లేకపోతే జాబ్కు సంబంధించి కొన్ని కొన్ని అంటే వదిలేద్దాం జాబ్ని, లేకపోతే వ్యాపారం నుంచి జాబ్లోకి వెళ్దాం, జాబ్లోంచి వ్యాపారాలకు వెళ్దాం, ఇలాంటి ముఖ్యమైన డెసిషన్స్ అన్నిటికీ కూడా ఈ 3 నెలలు మంచి నెలలు అని చెప్పవచ్చు. లేకపోతే కొంతమంది పొలిటికల్గా రిప్యుటేషన్ కోసం, లేకపోతే కొంత డబ్బు ఖర్చు పెట్టి రాజకీయాల్లో దిగుదాం అనుకుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా కొంతవరకు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా మంచి టైం అనమాట. సొసైటీలో పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అథారిటీ ఉంటుంది, పొలిటికల్ సక్సెస్ ఉంటుంది, పవర్ అంటే మీ యొక్క పేరు, మీ యొక్క పవర్ అనేది చుట్టూ కొంతవరకు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. నలుగురికి తెలుస్తారు. ఏదైనా సరే మీరే చేయగలరు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఈయన దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనే విధంగా పేరు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అందరూ రాజకీయాల్లో ఉంటారు కాబట్టి తమ తమ పరిధిని బట్టి ఏదైనా ఒక చోట మీరు వర్క్ చేస్తున్నారు, ఒక సెల్ షాప్లో మొబైల్సే బాగు చేస్తారనుకోండి, ఇంకా అక్కడ నలుగురు ఉన్నా మీకు చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఎక్కడున్నా సరే స్కిల్డ్ వర్కర్గా గుర్తించబడతారు. నలుగురు కూడా ఆ ప్లేస్లో మిమ్మల్ని మీ దగ్గరికి రావడం, మీరు చెప్పినట్టుగా నడవడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. అలాగే రిలేషన్స్ అట్ వర్క్ ప్లేస్ కూడా చాలా బాగుంటుందన్నమాట. అంతా కూడా హ్యాపీగా గడవడం, వాళ్ళతో వీకెండ్ పార్టీస్ అనో లేకపోతే టూర్లు వెళ్ళడమనో, గ్రూప్గా కొన్ని ఈవెంట్స్ ప్లాన్ చేయడం, హ్యాపీగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే బాస్తో రిలేషన్ బాగుంటుంది, సపోర్ట్గా ఉంటారు. దానివల్ల కొంతవరకు హ్యాపీనెస్ ఉంటుంది, వర్క్ ప్రెజర్ తగ్గుతున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు దాకా సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళకి వర్క్ ప్రెజర్ ఉంది, లేకపోతే ఏదో ఉన్న వాళ్ళకి వర్క్ ప్రెజర్ అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా బాగుంటుంది.
కొంతవరకు భార్యాభర్తల మధ్య తగాదాలు రాకుండా ఉండడం, కొంతవరకు వాళ్ళు అర్థం చేసుకోవడం, ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయన్నమాట. గతంలో పోయిన డబ్బులు, లేకపోతే మీకు పెండింగ్ బాకీలు, శాలరీలు కానివ్వండి, వ్యాపారంలో ఇవ్వాలి, అలాంటివి కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. దీంతోపాటు ద్వితీయ స్థానాన్ని శని చూస్తున్నాడు. ద్వితీయ స్థానాన్ని శని చూస్తున్నప్పుడు 10కి 2కి కనెక్షన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ద్వితీయం అనగానే ఏంటంటే సేవింగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. నేను ఇంత డబ్బు దాచుకుని పోగొట్టుకున్నాను, అవి మళ్ళీ సంపాదించుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా డెవలప్మెంట్ ఉంటుంది. కుటుంబంలో ఈ ఏమైనా మనస్పర్ధలు ఉన్నా, లేకపోతే వాళ్ళకి సంబంధించిన విషయాలు, అంటే వాళ్ళు సరిగ్గా లేరు, వాళ్ళు ఇలా ఉంటే నా లైఫ్ ఇంకా బాగుండేది, ఇలాంటి వాటికి సంబంధించి కూడా కొంతవరకు పాజిటివ్నెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చేసే ఈ 3 నెలల కాలంలో చేసే వర్క్లో వచ్చే అమౌంట్ చాలా వరకు గతంతో పోలిస్తే ఎక్కువగా ఉంటుంది. దాన్ని కొంతవరకు దాచుకునే అవకాశం ఉంటుంది. నలుగురికి నచ్చుతారు, మీరు మాట్లాడితే ఎదుటి వాళ్ళకి వినాలనిపిస్తుంది. ఏదైనా సరే ఎక్కడున్నా సరే మీకు మంచి క్రెడిబిలిటీ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఈటింగ్ హ్యాబిట్స్ అనేవి కొంతవరకు మారే అవకాశం ఉంటుంది. అంటే కొంత మనం హెల్తీగా ఉండాలి, లేకపోతే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఈ ఫుడ్ తినాలి, ఇలాంటి ప్లానింగ్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక దీంతోపాటు పంచమాన్ని శని చూడడం, పంచమాన్ని శని చూడడం వల్ల పంచమం అనగానే మనకి కొంత స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగు, లేకపోతే గేమ్స్, ఇలా అంటే షార్ట్ టర్మ్లో డబ్బులు సంపాదించాలి, లేకపోతే ఏమైనా ప్రాజెక్టులు, లేకపోతే సంబంధాలు కుదరటం, రియల్ ఎస్టేట్ రంగం, ఇలాంటి వాటిల్లో తొందరగా డబ్బు సంపాదించే రంగాలకు సంబంధించిన అందులో ఉన్న వాళ్ళకి, ఇప్పుడు ఏమీ తెలియక అందులో వెళ్ళమని కాదు, అందులో ఉన్న వాళ్ళకి, వాటిలో నలుగుతున్న వాళ్ళకి బ్రోకరేజ్లు, పెళ్లి సంబంధాలు ఏవైనా సరే, ఇప్పుడు ప్రతి బ్రోకరేజ్ అయిపోయింది, కాంట్రాక్టులు, ఇలాంటి ఏదైనా సరే వాటికి సంబంధించి ఆ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఆ రంగంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా డబ్బులు సంపాదించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు పిల్లలకు సంబంధించింది, పిల్లలు ఇబ్బంది ఉంది పెట్టడానికి, ఇలాంటి విషయాలు కూడా కొంతవరకు ఏదో ఒక గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలతో మంచి రిలేషన్ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా బాగా చదవడం, వాళ్ళల్లో మార్పు రావడం అనేది మీకు చాలా హ్యాపీనెస్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అష్టమంలోనే శని ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఎప్పుడైనా సరే తను ఉన్న స్థానంలో శని కొంతవరకు ఇబ్బంది పెడతాడు కాబట్టి అష్టమంలో శని ఉండడం వల్ల మీకు వచ్చేది ఏంటంటే అప్ అండ్ డౌన్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వాటిని తట్టుకోవాలి. అంటే ఏంటంటే ఏది కూడా ఇలాగే సాఫీగా జరగాలని కోరుకోకూడదు. అప్ వచ్చినప్పుడు పొంగిపోకూడదు, డౌన్ వచ్చినప్పుడు కుంగిపోకూడదు. అప్ అండ్ డౌన్స్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్ళాలి. ఏమైనా సరే మనం అనుకోనివి జరిగినప్పుడు అంటే ఏంటంటే అవి పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా బ్యాలెన్స్డ్గా ఉండడం అలవాటు చేసుకోవాలి. రిలేషన్స్ విషయంలో కంప్లీట్గా మీకేమన్నా కొన్ని సీక్రెట్ రిలేషన్స్ కావచ్చు, లేకపోతే లవ్ రిలేషన్స్ కావచ్చు, ఇలాంటి రిలేషన్స్ విషయంలో అవి ఎలాంటి రిలేషన్స్ అయినా ఆటల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని కాదు, కానీ కొంతవరకు బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. ఎక్కువగా అరవడం, కొట్టేయడం, అల్లరి చేసుకోవడం చేసుకోకుండా ఉండడం మంచిది. ఇది ఒకటే జాగ్రత్త.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.